హాయ్ ఫ్రెండ్స్, ప్రతి మనిషి లైఫ్లో ఒక గోల్ ఉంటుంది, ఏదో చెయ్యాలి సాధించాలి అని. సో మన చుట్టూ ఉండే పరిస్థితుల వల్ల ఒక్కోసారి మనం చెయ్యాలనుకున్న పనులు చేయలేకపోతాం, చేసినా కానీ అవి లేట్ అవుతూ ఉంటాయి. డిసప్పాయింట్ అవ్వద్దు ఫ్రెండ్స్, ఎవరికి తల వంచకుండా కష్టపడేవాడికి ఖచ్చితంగా ఒక రోజు అనేది ఉంటుంది. ఆ రోజు వరకు మనం ఏదైతే ఆశించామో దానికోసం కష్టపడుతూనే ఉండాలి డైలీ. ఒక రోజు వస్తుంది మిత్రమా, మనకి ఒక రోజు వస్తుంది. అద్భుతాలు అనేవి త్వర త్వరగా జరిగిపోవు. ఆ టైం వచ్చేంత వరకు మనం మన పని చేసుకుంటూ వెళ్ళాలి. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఆల్ is well మిత్రమా.
ఇంతవరకు పాపం వాడిని లోన్లీగా ఉంచేశాను, అందుకనే మంచిగా దిట్టంగా ఎదిగాడు. సో ఇక నుంచి వీడికి కూడా ఛాన్స్ ఇచ్చి నెక్స్ట్ టైము మన నెమల పిల్లలు ఎక్కువ వచ్చేలా చూస్తాను. ప్రజెంట్ అయితే మన షేర్ ఖాన్ మీద గురిపెట్టాను.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ సారీ ఫ్రెండ్స్, చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూల వల్ల మన వీడియోలు అయితే కొద్దిగా స్లో అయినాయి. ప్రజెంట్ వర్షాలు బాగా రావటం వల్ల అన్నిటిని లోనకి తోసేసాను, ఎందుకంటే ఈ చుట్టూ వాతావరణం జారుడు జారుడుగా అయిపోయింది.
చూడండి
ఫ్రెండ్స్, ఈ ప్లేస్లో మనం మెయింటైన్ చేయలేము అనమాట. వీటికి ఏదో ఒకటి ఇక్కడ ఏర్పాటు చేయాలి, ఎప్పటి నుంచో మనం అనుకుంటాం.
ఉంది.
చలికి వాటి పిల్లల్ని చూడండి ఎంత జాగ్రత్త చేసుకుంటున్నాయో. వర్షం పడుతున్నప్పటి నుంచి వీటిని ఇంకా గదికే పరిమితం చేయాల్సి వచ్చింది, ఎందుకంటే బయట వాతావరణం బాగాలేదు. మా షేర్ ఖాన్ గడు పాపం గత కొన్ని రోజుల నుంచి ఇక్కడే ఉంటున్నాడు, ఎందుకంటే వర్షాలు అయితే బాగా పడుతున్నాయి. ఎర్రోడుగా ఒక పిల్ల, ఇది ఫస్ట్ టైం పిల్ల కాదు ఫ్రెండ్స్, కొంతమంది అడిగారు. ఇది సెకండ్ టైం పుట్టిన పిల్ల, ఫస్ట్ది అప్పుడే మిస్ అయిపోయింది.
కొంతమందికి అయితే కొన్ని డౌట్స్ వస్తున్నాయి. సో మనం నాకు తెలిసిన ఎక్స్పీరియన్స్లో నేను కొన్ని చెప్పే ప్రయత్నం చేస్తాను.
అన్న ఎక్కువ పిల్లలు రావాలంటే ఏం చేయాలని ఫ్రెండ్స్, అదంతా వచ్చేసి మనకి పెట్ట ద్వారానే. పెట్టలను మనం పరీక్షించాలి, మనం బ్రీడింగ్ చేయించి మనం పెంచే పని అయితే బయట మనం తీసుకొచ్చి సడన్గా చెప్పలేము, ఎందుకంటే మనం వీటిని పెంచితే ఏ పెట్ట ఎలాగా అనేది మనకు క్లారిటీ ఉంటుంది. సో ఫస్ట్ నుంచి నేను మనం ఇంటి దగ్గరే గుడ్లు తీపియటం, పిల్లల్ని చేపించటం, ఆగరా అరే ఆగరా, ఏదైనా శత్రువు అలజడి వస్తే మా నెమలగాడు అలాగే సిగ్నల్ ఇస్తూ ఉంటాడు.
బయట
చూసారుగా ఎలా అరుస్తున్నాడు, కొద్దిగా ఆగరా నాన్న.
సో
పాయింట్కి వచ్చేద్దాము. మనం ఇంటి దగ్గరే కనుకైతే చెక్ చేసుకుంటూ ఉంటే, బ్రీడింగ్ చేపించి పిల్లల్ని తీపిస్తూ ఉంటే ఏ పెట్ట ఎన్ని గుడ్లు పెడుతుంది, ఏ పెట్ట ఎలా పెడుతుంది, I mean ఒక్కోటి మనకి డైలీ పెట్టేస్తుంది, ఇంకోటి వచ్చేసి డే బై డే అంటే రోజు విడిచి రోజు ఇలా పెడతా ఉంటాయి. సో ఇంకోటి అసలు పొదుగుడికి త్వరగా వచ్చేస్తుంది అనమాట గుడ్లు దశ అయిపోగానే, ఇంకోటి త్వరగా రాదు. ఇలా చెక్ చేసుకుంటూ ఉంటే మనకు ఒక అవగాహన ఉంటుంది, ఈ పెట్ట ఇన్ని గుడ్లు పెడుతుంది, ఇది టయానికి పొదుగుడికి వచ్చేస్తుంది, ఇది పొదుగుడికి రాదు, ఈ పెట్టలు వచ్చేసి మనకి మినిమం 10 పిల్లలైనా వస్తుంది అనే ఒక ఎక్స్పీరియన్స్ వస్తుంది.
మనకి
కొంతమంది అనుకుంటూ ఉంటారు మనది ఏముందన్న గుడ్లు వేసేస్తే దానికి అదే పొదుగుద్ది పిల్లల్ని ఇచ్చేద్దని. అలా అవ్వవు ఫ్రెండ్స్, ఎందుకంటే ఇది ఎక్స్పీరియన్స్ని బేస్ చేసుకొని మనం ఎక్కువగా తీపించగలం. అది ఎలా అన్నా అంటారా, మనం ఎప్పుడు పడితే అప్పుడు వాటికి గుడ్లు పెడుతున్నాయి అని చెప్పి పొదుగుడు దించేస్తూ ఉంటే మనకి పిల్లలు అయితే రావు. ఫర్ సపోజ్
మనకి ఒక 2 మంత్స్ బ్యాక్ మంచి ఎండలు వచ్చినాయి. ఆ టైంలో మీరు ఎన్ని గుడ్లు వేసినా కానీ అవి పోతాయి తప్ప మనకి పిల్లల్ని అయితే చేయవు. పెట్టల్ని చెక్ చేసుకుంటూ కాలానికి అనుగుణంగా పర్ఫెక్ట్గా మనం ఎలాగా చేపించాలి, ఎలాగా మనం దాని ప్లేస్ని అరేంజ్ చేయాలి, ఇవన్నీ తెలుసుకుంటే మనం అనుకున్నవి మనకు వస్తాయి. ఫ్రెండ్స్, నిజానికి నాకు ఇలా చెప్పటం కంటే కూడా ఫస్ట్ నుంచి మన వీడియోలు చెక్ చేస్తే కనుకైతే నేను ఎలా తీపిస్తున్నాను, నేను ఎలా చేస్తున్నాను అనేది మన పాస్ట్ వీడియోస్లో ఉన్నాయి. సో ఒకసారి వెళ్ళి చెక్ చేస్తే డెఫినెట్గా ఒక అవగాహన ఉంటుంది. మనకి ఎన్నెన్ని పిల్లలు తీపిచ్చాం. మన దగ్గర ఉండే పెట్టలైతే మినిమం 10, ఆ పైన ఎక్కువ వస్తే ఇంకా అదృష్టం, అలా ఫీల్ అయ్యేవాడిని నేను. మినిమం 10 అయితే గ్యారంటీగా ఇస్తాయి. ప్రజెంట్ ఇంకా టైం అయిపోయింది. ఇప్పుడు దాకా పాపం బయట చలి వానలు విపరీతంగా ఉండటం వల్ల లోనే బంధించి ఫీడ్ అనేది ఇస్తున్నాను. యాక్చువల్లీ నిజానికి ఇలా బంధించి ఫీడ్ ఇస్తే అవి ఎదగవు, ప్లస్ మనం అనుకునే రావు. వాటిని ఫ్రీగా బయటికి వదిలేయాలి. పిల్లో ఏదో వచ్చినట్టుంది, అందుకని వీడు కొద్దిగా అలర్ట్ చేశాడు. దెబ్బతోటి ఎక్కడికక్కడ అలర్ట్ అయిపోయినాయి అనమాట. మా షేర్ ఖాన్ పిల్లల కోసం వెయిటింగ్. ఫాస్ట్లో అన్నీ వెళ్ళిపోయినాయి, అందుకనే వీడి పిల్లల్ని చూపించలేకపోయాను. నెక్స్ట్ మళ్ళీ రెడీ టు దీనికోసం అనమాట. చాలామంది అడుగుతున్నారు, ముందు ముందు కంపల్సరీ నేను ఫుల్ డీటెయిల్స్ ఇస్తాను, ఎలాగా మీ దాకా చేరవేయాలి అనేది. నన్ను ఇంతలాగా సపోర్ట్ చేస్తున్న మన సబ్స్క్రైబర్స్ కోసం ఏదో ఒకటి చేయాలని ఫస్ట్ నుంచి ఒక ప్లాన్తో ఉన్నాను. సో ఆ టైం దగ్గరికి వచ్చింది. త్వరలోనే దాని గురించి నేను ఫుల్ డీటెయిల్స్ అయితే ఇస్తాను. సారీ ఫ్రెండ్స్, ఇంకా కొంతమంది చెక్ చేసినట్లేరు. నన్ను మీట్ అవ్వాలన్నా, నాతో మాట్లాడాలన్నా నేను సోషల్ మీడియా పెట్టున్నాను మన అబౌట్ సెక్షన్లో, మన ఛానల్లో ఇన్స్టా లింక్ ఇచ్చున్నాను. సో ఒకసారి చెక్ చేయండి. ఈ మధ్యకాలంలో దీంట్లో టెక్నికల్ ఇష్యూ వల్ల మనం దీంట్లో కొద్దిగా లేట్ అయింది వీడియోస్ అయ్యి మీ దాకా రావటం. సో అలా లేట్ అయినాయి కొన్ని దాంట్లో అయితే మీరు చూడవచ్చు. సో ప్లీజ్ ఒకసారి చెక్ చేసి మీరు ఏదన్నా నాతో మాట్లాడాలనుకుంటే ఇన్స్టా కనెక్ట్ అవ్వండి.
ఫ్రెండ్స్, నాకు ఒక హ్యాబిట్ ఉంది. ఇలాగా మా pets ని పెంచుకోవడంతో పాటు చుట్టూ మంచిగా మొక్కల్ని పెంచడం, వాటిల్లో ఫ్రూట్స్ సంబంధించినవి, అలాగే ఫ్లవర్స్ కూడా, వాటి మధ్యలోనే మన వీడియోల్ని అందంగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉంటాను. గూట్లోకి వెళ్ళే టైం అయింది, అన్న రా అని చెప్పి ఇంకా చెట్టు ఎక్కి కూర్చుంది. దీన్ని బతిమలాడుకోవాలి ఇక నేను.
ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మరిన్ని మన లేటెస్ట్ వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్.